పుదీనా పచ్చడి, mint chutney simple and ఈజీగా చేసుకోవచ్చు. 4 to 5 days నిల్వ ఉంటుంది. ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఫ్రెష్ పుదీనా తీసుకోండి. నేను ఇక్కడ 2 బంచెస్ తీసుకున్నాను, 2 కట్టలు తీసుకున్నాను. దాన్ని నీట్గా వాష్ చేసుకోండి. చిన్న చిన్న పురుగులు ఉంటాయి, సో నీట్గా వాటర్తో వాష్ చేసేసుకోండి. వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ మీకు చూపిస్తాను. 3 ఆనియన్స్ తీసుకున్నాను ఇక్కడ. 3 ఆనియన్స్, కొంచెం గార్లిక్, 5 రెడ్ చిల్లీస్ తీసుకున్నాను. కారం బాగా తినే వాళ్ళైతే ఒక 7 తీసుకోండి, 7 to 8 తీసుకోండి. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్, చిన్న గ్లాస్కి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత జీలకర్ర, మెంతులు, మినప్పప్పు కొంచెం ఎక్కువే తీసుకోండి. చూడండి నేను ఎంత తీసుకుంటున్నానో. ఇంకొంచెం తీసుకున్నాను మినప్పప్పు, ఉరద్దాల్. తర్వాత వీటిని బాగా సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి కొంచెం కలర్ మారే వరకు రోస్ట్ చేయండి. తర్వాత ఈ పుదీనాని వాటర్లో నానబెట్టుకోండి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో నానబెట్టుకుంటే ఇంకేదైనా చిన్న చిన్న పురుగులు ఉంటే అవి కిందకి వెళ్ళిపోతాయి. సో మనకు ఫ్రెష్గా ఉంటుంది లీఫ్. తర్వాత ఆనియన్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కానీ కట్ చేసుకోండి. ఆనియన్, గార్లిక్, రెడ్ చిల్లీస్ ఆ ఫ్రై చేసుకున్న పోపు దాంట్లో వేయండి. వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు పసుపు వేయండి. పసుపు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి, ధనియాలు ఒకవేళ మీ దగ్గర ధనియాలు ఉంటే గింజలు ధనియాలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పొడి ఉంది, నేనే పొడి చేసుకున్నాను ఇంట్లో. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను ధనియాల పొడి. ఇంకొక కాల్ స్పూన్ కూడా వేసాను. కాలంటే పావు, 2.25 స్పూను, 2.25 స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను నేను. సో ఇవన్నీ వేసిన తర్వాత మీరు ధనియాలు ఒకవేళ మీ దగ్గర ఉంటే ఎప్పుడు వేయాలి అంటే మినప్పప్పు వేసాం కదా, ఉరద్దాల్, దాని తర్వాత మీ దగ్గర ధనియాలు సీడ్స్ ఉంటే అప్పుడు వేసుకోవచ్చు, పొడి ఉంటే ఇప్పుడు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆనియన్స్ కలర్ మారుతుంది. ఇప్పుడు కొంచెం నేను హై పెట్టాను. మనం హై పెడితే స్టవ్ దగ్గరే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. ఎక్కడికైనా వెళ్తే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ ఇప్పుడు సిమ్ చేయండి. మనం కడిగి పెట్టుకున్నాం కదా ఆకుని, పుదీనా ఆకుని తీసుకొచ్చి నెమ్మదిగా ఇందులో వేయండి. కొత్తగా వంట చేసేవాళ్ళు జాగ్రత్త, ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఆయిల్లో వేసినప్పుడు చిటపటా అని పడుతుంది. కొంచెం దూరంగా జరిగి వేయండి. ఎంత ఆకు వేసామనిపిస్తుంది కదా, ఎంత ఆకు వేసినా కూడా ఆకులతో చేసే ఏ కర్రీ అయినా అది అలా ఫ్రై చేస్తున్నప్పుడు చాలా తక్కువ అయిపోతుంది. నేను 2 బంచెస్ తీసుకున్నాను, 2 కట్టలు. ఇప్పుడు చూడండి ఎంత పచ్చడి వస్తుందో. దీన్ని బాగా అలా ఫ్రై చేస్తూ ఉండండి.
ఇలా అయిపోతుంది. అలానే నిల్చొని ఎక్కడికి వెళ్ళకుండా ఒక 5 మినిట్స్ అలానే తిప్పుతూ ఉంటే ఆకంతా ఇలా మెత్తగా అయిపోయి చూడండి ఎలా అయిందో. ఎంత వేస్తే ఇంత అయింది కదా. Just like a cotton ball అనమాట. వాటర్లో వేస్తే కాటన్ ఎలా చిన్నదిగా అయిపోతుందో ఆకులు కూడా అంతే. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. నా ఫేవరెట్ పచ్చడిది. నాకు ఆవకాయ కన్నా కూడా అల్లం పచ్చడి అండ్ పుదీనా పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇలా ఫ్రై చేసుకోండి. అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, స్టవ్ దగ్గరే ఉండండి. ఎందుకంటే లేకంటే ఆకు అతుక్కుపోతుంది. సో ఇలా బాగా ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే పీనట్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను పీనట్స్ వేయట్లేదు. అదే వేరుశనగ పప్పు వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఏదైనా క్లాత్తో పట్టుకోండి. కొత్తగా వంట చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను, క్లాత్తో పట్టుకొని పక్కకు పెట్టండి. చల్లారిన తర్వాతే మిక్సీ జార్కి వేయండి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేస్తే మిక్సీ జార్ పేలిపోతుంది, అది సేఫ్ కాదు. సో సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ నేను ఇది చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్స్ వేసాను. మీది పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ వేయండి. దీనిని మెత్తగా రుబ్బుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు చిటపటాన్ పడుతుంది, జాగ్రత్త, కొంచెం దూరం నుంచి వేయండి. తర్వాత మనం రుబ్బుకున్న ఈ పుదీనా మిక్స్చర్ని అందులో వేయండి. బాగా మిక్స్ చేయండి. ఆయిల్ అంతా మన పచ్చడికి బాగా పట్టాలి. అక్కడే ఉండి బాగా మిక్స్ చేయండి. అప్ సైడ్ డౌన్ అంతా బాగా మిక్స్ చేయండి. అప్ సైడ్ డౌన్ అంటే స్ట్రేంజ్ థింగ్స్ గుర్తొస్తుందా? చూసారా స్ట్రేంజ్ థింగ్స్ బాగుంది కదా. సో ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, నాది సరిపోలేదు కొంచెం, అందుకే ఇంకొంచెం యాడ్ చేశాను. సో చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదు అని ఎలా తెలుస్తుంది అంటే పచ్చడి టేస్ట్ ఉండదు, లేదా కారంగా అయినా ఉంటుంది, లేదా చప్పగా అయినా ఉంటుంది. అంటే అప్పుడు ఉప్పు సరిపోలేదని ఉప్పు కొంచెం వేసుకొని ఇలా బాగా స్టిర్ చేయండి. అక్కడే ఉండి బాగా స్టిర్ చేయండి. ఇలా బాగా కలుపుతూ ఉండండి. మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి దగ్గరే ఉండి అప్పుడు కలర్ మారుతుంది, చుట్టూ ఆయిల్ వస్తుంది, అంటే పచ్చడి అయిపోయిందని గిన్నెలోకి మార్చుకోండి. ఈ పచ్చడి 4 to 5 days ఉంటుంది. ఫస్ట్ డే చేసిన రోజు తర్వాత నుంచి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసి బయట పెట్టుకొని అలా రోజంతా వాడుకున్నాక మళ్ళీ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఇలా చేస్తే 4 to 5 days ఈ పచ్చడి ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. పుదీనా పచ్చడి ట్రై చేయండి. పుదీనా పచ్చడి ఎలా ఉందో నాకు చెప్పండి. నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much.